హైదరాబాద్లో గోరక్షకుడు సోను అలియాస్ ప్రశాంత్పై జరిగిన దాడికి నిరసనగా భారతీయ ధర్మ పరిషత్ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు పాలచర్ల నాగేంద్ర చౌదరి ఆధ్వర్యంలో జగ్గంపేటలోని శ్రీ సోమాలమ్మ అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా నాగేంద్ర చౌదరి మాట్లాడుతూ హైదరాబాద్లో జరిగిన ఘటనలో గోరక్షకుడు సోను అలియాస్ ప్రశాంత్పై దాడి జరిగిందని, ఇది దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిందన్నారు. సోను త్వరగా కోలుకోవాలని ప్రత్యేక పూజలు చేస్తున్నామని అన్నారు. సమావేశంలో నాగేంద్ర చౌదరి గోవులను జాతీయ జంతువుగా ప్రకటించాలని, గోవధపై పూర్తి నిషేధం తీసుకురావాలని ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. అలాగే అంబేద్కర్ ఉచ్చరిస్తున్న రాజ్యాంగంలోని ఆర్టికల్ నలభై ఎనిమిదిను గుర్తు చేస్తూ గోవుల సంరక్షణకు ప్రత్యేక చట్టాలు అమలు చేయాల్సిందని అభ్యర్థించారు. మా పరిసర ప్రాంతాల్లో నేషనల్ హైవేల్లో అక్రమంగా తరలించే గోవులపై వారి గోరక్షకులు నిరంతరం పర్యవేక్షణ చేస్తున్నారని, ఆ వ్యవహారాలపై తాము తగిన చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
గోవులు తరలించే వ్యానుల్ని, గోమాతని జాతీయ జంతువుగా ప్రకటించాలి. గోమాతని జాతీయ జంతువుగా ప్రకటించాలి. గోమాతని జాతీయ జంతువుగా ప్రకటించాలి. వారిని, సోనును గాయపరిచిన వారిని, సోను మీద కాల్పులు జరిపిన వారిని తక్షణమే వారిని శిక్షించాలి. ఆల్రెడీ మనకి మనకి అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఎప్పుడో రాశారు, ఆర్టికల్ నలభై ఎనిమిదిలో గోవులను రక్షించాలి, గో గోవుల్ని మనకున్న గోజాతులను అందరినీ కూడా మన గోవుల్ని పెంపొందించాలి, అలాగే గోవుల్ని గోవధ నిషేధించాలని చెప్పేసి రాజ్యాంగంలో ఉన్నది. ఈ రోజు మన దేశవ్యాప్తంగా ఎందుకు అమలు జరగట్లేదని చెప్పేసి నేను ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. అలాగే మన హిందూ బంధువులందరూ కూడా ఇక్కడి నుంచైనా మనం మేలుకోవాలి. మన గోమాతకి మనం అందరం కూడా సపోర్టుగా ఉండి గోవధ నిషేధించే వరకు, గోవుని జాతీయ జంతువుగా ప్రకటించే వరకు కూడా మనం అందరం పోరాడాలి. మా జగ్గంపేట పరిసర ప్రాంతాల్లో కూడా ఇక్కడ నుంచి మేమందరం కూడా చాలా అలర్ట్గా ఇరవై నాలుగు గంటలు కూడా నేషనల్ హైవేలో బస్తీ కాస్తాం. ప్రతి వెహికల్ కూడా చెక్ చేస్తాం. ఎక్కడైతే గోవులను తరలిస్తున్నారో ఆ వెహికల్ని ఆపడం జరుగుద్ది. ఖబర్దార్, గోవులు తరలించే వాళ్ళకి తాట తీస్తాం. ఎవరన్నా దొరికితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేది లేదు. ఈ రోజు మా సోను సోను అన్నకి జరిగిందే మా అందరికీ జరగదని చెప్పేసి ఇది లేదు. అందుకనే మేమందరం కూడా కలిసికట్టుగా మీ హిందువులందరం పోరాడతామని, గోవధ నిషేధించే వరకు, గోవధ గోవుని జాతీయ జంతువుగా ప్రకటించే వరకు మేమందరం కూడా పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మనం అందరం కూడా హిందువులు మేలుకోవాలి. గోవధ ఎక్కడి నుంచో లేదు, మన పల్లెటూరులో మన ప్రతి ఊర్లోనూ కూడా గోవుల్ని దాచిపెట్టి మన మన హిందువుల్లోనే కొంచెం మంది మనల్ని నమ్మించి మోసం చేస్తున్నట్టుగా గోవుల్ని దాచిపెట్టి ఆ గోవులన్నింటిలో కూడా కబేళాలు తరలిస్తున్న పరిస్థితులు ఈ రోజులు ఉన్నాయి. మన ఊర్లో మనమే మేలుకోవాలి. మన ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఊరు నుంచి ఇన్ని గోవులు ఎందుకు దాచిపెడుతున్నారు, ఈ గోవులు మన ఊర్లో ఎందుకు ఉన్నాయి, వీళ్ళు ఏం చేస్తున్నారని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రశ్నించవలసిన అవసరం ఇప్పుడు ఈ సందర్భంగా మన అందరం కూడా చాలా అవసరం ఉంది. ప్రతి ఒక్కళ్ళు ప్రశ్నించాలి, నువ్వు ఎందుకు దూడల్ని ఆవు దూడల్ని మన ఊర్లో పెడుతున్నావు, ఆవు దూడల్ని మన ఊర్లో ఎందుకు ఇన్ని దూడలు దగ్గర ఎందుకు ఉన్నాయని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఆ పెంచేవారిని ప్రశ్నించవలసిన అవసరం ఎంతో ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మేము ఈ పోరాటం గోవుని జాతీయ జంతువుగా ప్రకటించే వరకు ఇది కొనసాగుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మేము మా గోమాతను మేము మేము కాపాడుకుంటాం, మా సనాతన సంప్రదాయాన్ని మేము కాపాడుకుంటాం, మా హిందూ ధర్మాన్ని మేము కాపాడుకుంటాం అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ జై శ్రీరామ్. జై శ్రీరామ్.